పంచముఖ హనుమంతుడు అనగా హనుమంతుడు ఐదు దివ్య ముఖాలతో దర్శనమిచ్చే ప్రత్యేక రూపం. ఆ ఐదు ముఖాలు ఇవే. హనుమాన్ ఈస్ట్ శౌర్యం భక్తి, నరసింహ సౌత్ రక్షణ అఘోర శక్తిని నాశనం, గరుడ వెస్ట్ సర్పదోష నివారణ, వరాహ సౌత్ భూమి సంపద రక్షణ, హయగ్రీవ అప్వర్డ్స్ జ్ఞానం విద్య. ఈ రూపాలని దర్శించుకుంటే అన్ని వైపులా రక్షణ, శుభ ఫలితాలు, శక్తి, ధైర్యం లభిస్తుందని నమ్మకం. మీరు కూడా పంచ పంచముఖ హనుమంతుడు ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎల్లవేళ ఉంటుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.